ఇది కాకుండా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం, ఆ ఏర్పాట్లు కూడా చేస్తాం. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, ఎవరైనా టికెట్ అడిగితే నా పేరు చెప్పండి, ఇది చంద్రన్న ఇచ్చినటువంటి వరం, ఎవరు అడ్డపడలేరు, ఇది ఎన్డీఏ ఇచ్చినటువంటి హామీ అని మీరు ధైర్యంగా చెప్పి వెళ్ళండి. తిరుగు లేదు, మీ భద్రతకు భరోసా మాది, అది ఎన్డీఏ ఇస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు పెట్టి మా ఆడబిడ్డలందరినీ పైకి తీసుకొస్తాం. జగన్మోహన్ రెడ్డి చేసే పని 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేయడం. నేను చేయబోయేది అప్పు చేసి ఇవ్వడం కాదు. నరేంద్ర మోడీ గారు ఎన్డీఏలో కానీ నేను కానీ అలవాటు చేసుకున్న విధానం సంపద సృష్టించడం, సృష్టించిన సంపద నుంచి ప్రభుత్వ ఆదాయం పెంచడం, పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పంచడం మేము అనుకున్న ఇది. ఈరోజు ఎన్డీఏలో ఉండే సంక్షేమ కార్యక్రమాలు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు మీరు చూస్తే బడ్జెట్లో 19% సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం ఎన్డీఏ. ఈరోజు 15% ఖర్చు పెడుతున్నారు. అన్నా క్యాంటీన్ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా, చంద్రన్న బీమా ఉందా అని అడుగుతున్నా, పెళ్లి కానుకలు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా, పండుగ కానుకలు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా, రంజాన్ తోఫా ఉందని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి కార్యక్రమాలు 100 ఇచ్చాం. ఈరోజు అన్నీ పోయినాయి. పోయిన తర్వాత ఈరోజు మాయ మాటలు చెప్తున్నా, నేను అది ఇచ్చా ఇది ఇచ్చానని, బటన్ నొక్కానంటున్నాడు. నువ్వు నొక్కింది ఒట్టొట్టి బటను, అది స్ట్రక్ అయిపోయింది. మా తమ్ముడు చెప్పాడు, అది స్ట్రక్ అయిపోయింది. అలాంటి ఒట్టొట్టి బటన్లు నేను నొక్కను. అంతేకాకుండా ఒకటి హామీ ఇస్తున్నా, సంపాదించిన సంపదలో 20 రూపాయలు మీకు ఇచ్చి అందు నుంచి 2000 రూపాయలు సంపాదించే మార్గం, 20,000 రూపాయలు సంపాదించే మార్గం, 2 లక్షల రూపాయలు సంపాదించే మార్గం నేర్పించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది అసాధ్యం కాదు, ఇది సాధ్యం, చేసి చూపిస్తామని కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఒక విషయం ఇక్కడ అడుగుతున్నా, ఆటోమొబైల్ ఉంది ఇక్కడ. ఏం తమ్ముళ్ళు, ఏ ఆటో డ్రైవర్ అయినా ఆనందంగా ఉన్నాడా అని మిమ్మల్ని అడుగుతున్నా.
పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక లీటర్కి 11 రూపాయలు పెరిగింది. కొన్ని రాష్ట్రాల కంటే మన దగ్గర ఇంకా ఎక్కువ పెరిగింది. 5 లీటర్లు పెట్రోల్ వాడితే రోజుకు 55 రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది. ఈ విధంగా మీరు చూస్తే సంవత్సరానికి దగ్గర దగ్గర 20,000 రూపాయలు పెరిగిన పెట్రోల్ డీజిల్కే ఖర్చు పెడుతున్నారు. ఏం తమ్ముడు, ఏ రోడ్డైనా బాగుందా? బాగుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మట్టేశాడా అని అడుగుతున్నా. ఒక్క రోడ్డుకి సిమెంట్ వేసాడా అని అడుగుతున్నా. లేకుంటే గుంతలు పూడ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైనా ఏ రోడ్లైనా గుంతలున్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ రోడ్లు బాగుండాలంటే ఎన్డీఏ రావాలా లేదా? రావాలా లేదా? దీని మీద ఒక్కొక్క ఆటో రిపేర్ వస్తే 5,000 10,000 రూపాయలు ఖర్చు అయిపోతా ఉంది. ఇంకో పక్క ఎక్కడ చూసినా పెనాల్టీల బాధుడు, బీమా లేదని, కాకి చొక్కా లేదని, స్పీడ్ అని, రాంగ్ రూట్ అని, ఫిట్నెస్ సర్టిఫికెట్ అని భారీగా జరిమానాలు ఇస్తున్నారు. వాళ్ళకిచ్చేది 10,000. 7 లక్షల మంది ఆటో డ్రైవర్లుంటే ఇచ్చేది 2,10,000 మందికి. దీనివల్ల ఆదాయం 2,000 కోట్లు, తిరిగి ఇచ్చేది 200 కోట్లు. అదే జలగ ప్రభుత్వం. దోచింది 2,000, ఇచ్చింది 200 అంటే 10% తమ్ముళ్ళు, అది మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి ప్రభుత్వం మంచిది కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి తోడుగా గ్రీన్ ట్యాక్స్ వేశాడు. ఆటోమొబైల్ రంగం పూర్తిగా క్షీణించిపోయింది, దివాలా తీసింది. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, మళ్ళీ ఈ రంగాన్ని బాగు చేసే బాధ్యత మాది, న్యాయం చేస్తాం. అన్ని రంగాలు సర్వనాశనం అయిపోయినాయి, అన్ని వ్యవస్థలు పతనావస్థకు వెళ్ళాయి. ఈ రాష్ట్రంలో బాగుపడింది ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. ఇక్కడ అందరం మునిగిపోయాం, అవునా కాదా? నేను అందుకే అడుగుతున్నా మిమ్మల్ని, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తిరుగుతున్నాడు సిద్ధమని, ఇప్పుడు కొత్తగా వచ్చాడు మేము సిద్ధమని. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మేము కూడా నర్సాపూర్లో సిద్ధం జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మా బాధ్యత మేం చేస్తున్నాం. మూడు పార్టీలు కూడా ఒకే ఆలోచన. మూడు జెండాలు వేరే కావచ్చేమో గాని అజెండా ఒకటే.
ఆ అజెండా ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం, మీ జీవితాల్లో వెలుగు తీసుకురావడం. మీరు ఈ విషయాలు ఆలోచించాలి. ప్రతి ఒక్క ఇంట్లో కూర్చోండి. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు, మీ బంధువులు ఇంట్లో ఆలోచించండి, రచ్చబండలో ఆలోచించండి, బస్సుల్లో ప్రయాణం చేస్తే ఆలోచించండి. మళ్ళా మీ పిల్లలకు భవిష్యత్తు ఉండాలంటే ఎన్డీఏ తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేదని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడ నర్సాపూర్ ఎమ్మెల్యే ఉన్నాడు, ముదునూరి, చాలా మహాముదురు, మామూలు ముదురు కాదు ఇతను, సర్వం దోచేసినటువంటి మహాముదురు. ఏటిగట్టు పనులు నాసిరకం చేశాడా లేదా? కొట్టుకొని పోయినాయా లేదా అవన్నీ? మెడికల్ కాలేజ్ వస్తుందంటూ అందరిని నమ్మించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు. కాలేజీ వచ్చిందా? వస్తుందా కాలేజీ మీకు? మళ్ళీ ఇక్కడ నాయకుడిని గెలిపించండి. తెలుగుదేశం పార్టీ సైనికులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడే షరీఫ్ గారు ఉన్నారు, ఎప్పటి నుంచో పార్టీలో పాలిట్ బ్యూరో మెంబర్గా కూడా ఉన్నాడు. నేను ఒకసారి ఆలోచిస్తే ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీతి నిజాయితీగా పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ జెండా మోసిన నాయకుడు షరీఫ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తిని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఈరోజు ఇక్కడ ఎవరైతే కోవల్ నాయుడు కానీ, రామరాజు గారు కానీ పార్టీకి ఎనలేని సేవలు చేస్తున్నారు. నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా జెండా మోస్తూనే ఉన్నారు. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, మిత్రపక్షాలకు సీట్లు ఇచ్చిన జెండాలు మోసిన మా కార్యకర్తల్ని జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. మీ త్యాగం వృధా కాదు. నేను అండగా ఉంటా, మేమందరం కూడా అండగా ఉంటాం. మూడు పార్టీల నాయకులకి, కార్యకర్తలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్రంలో, రాష్ట్రంలో రెండు ప్రభుత్వాలు ఉంటాయి. నాయకులకు, కార్యకర్తలకి తగిన గుర్తింపు, మీకు న్యాయం చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు సెంటు పట్టాలు రైతు వద్ద తక్కువ ధర కొని కడాన సెంటు పట్టాలో కూడా లంచం మెక్కేసిన వ్యక్తి ఈ మహాముదురు. అవునా కదా? చేశాడా లేదా? ఇంకో పక్క ఈరోజు మీరు చూస్తే అక్రమ రవాణాతో ఇసుక ఏం సంపాదించారు తమ్ముళ్ళు? ఎన్ని కోట్లు?
లెక్కే లేదు, లెక్కేయలేము. కనీసం ఒక 30 కోట్లు ఉంటుందా? 30 ఇచ్చిన 30 కోట్లు ఒక ఇసుకలో కొట్టేసిన మహాముదురు మీ ఎమ్మెల్యే. లేఅవుట్ వేయాలంటే ఎమ్మెల్యే కప్పం కట్టాలా లేదా? ఎప్పుడైనా ఉందా ఇలాంటి ఆనవాయితీ? అంటే జగన్మోహన్ రెడ్డి నువ్విచ్చిన చనువిది, నువ్వు నేర్పించిన విద్య, అది గుర్తుపెట్టుకోమని కూడా కోరుతున్నా. నేను ఒకటే చెప్తున్నాను, ఈ గవర్నమెంట్లో ఇష్టానుసారంగా ప్రజల ఆస్తులు మేసిన ప్రతి ఒక్క వ్యక్తిని కక్కించే బాధ్యత, వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకునే బాధ్యత మాది. సముద్రపు కోతకు గురవుతున్న పెదమైనవాని లంక గ్రామానికి ప్రొటెక్షన్, మన రక్షణ వాళ్ళు కావాలన్నారు. తప్పకుండా గోడ నిర్మిస్తాం. మత్స్యకారులకు మళ్ళీ హామీ ఇస్తున్నా. ఇక్కడ ఎమ్మెల్యే కూడా మత్స్యకారులు ఎమ్మెల్యే ఉన్నాడు, క్యాండిడేట్ ఉన్నాడు. వలలు, బోట్లు, డీజిల్ సబ్సిడీస్ అన్నీ పునరుద్ధరిస్తాం. పేరుపాలెం బీచ్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాలని పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయాలన్న ఆలోచన నా కల, ఇది తప్పకుండా చేస్తామని కూడా హామీ ఇస్తున్నా. పశ్చిమ గోదావరిపై బ్రిడ్జి నిర్మాణానికి చర్య తీసుకుంటాం. వశిష్ఠ గోదావరిపై బ్రిడ్జికి, అదే మరి బియ్యపు తిప్ప షిప్పింగ్ హార్బర్ నిర్మాణం చేయాలి, ఎప్పటి నుంచో ఉంది. దీన్ని చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది, చేస్తాం. పేదలకు ఏదైతే మీకు ఇంటి జాగాలు ఎక్కువగా ఇబ్బంది ఉంది, నేను ఒకటే హామీ ఇస్తున్నా, 2 సెంట్ల భూమి మీకు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ప్రతి ఇంటికి తాగునీరు, ఇప్పుడే చెప్పారు, నీటి సమస్య ఎక్కువ ఉంది, అందుకే హామీ ఇస్తున్నా. ఇక్కడ ఎక్కువ చెరువుల ట్యాంకులు ఉన్నాయి, భూగర్భ జలాలు కూడా సరిగా ఉండవు. దీనికి తోడుగా వాటర్ స్కీమ్స్ అన్ని కూడా లేని పరిస్థితి వస్తుంది. అందుకే నేను ఇచ్చే హామీ మీ అందరికీ తప్పకుండా వాటర్ స్కీమ్ పెడతాం. అందరికీ సురక్షిత మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత, ఇంటింటికి కొళాయి ద్వారా నీళ్ళు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. టౌన్లోకి వస్తే ఏదైతే ఇక్కడంతా కూడా ఒక ముఖ్యమైన సమస్య మీకు ఉంది, భూగర్భ ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా రెండు కూడా తాగునీరు, మురుగునీరు కలిసిపోతున్నాయి. దీనివల్ల కంటామినేషన్ పెరుగుతుందని చెప్పారు. తప్పకుండా హామీ ఇస్తున్నా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.